Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం తవ తత్వం దేవ న జానామి రామకృష్ణ యాదృశాసి కృపా సింధో తాదృశాయ నమో నమః. ప్రార్థన అనేదానికి మనందరం ప్రార్థిస్తూనే ఉంటాం, దేనికో దానికి భగవంతుని ప్రార్థిస్తాం. అందులో ప్రార్థన గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు. I don't think none of you know the meaning of the prayer, but there are different ways of understanding. చాలామంది రకరకాలుగా అర్థం చేసుకుంటారు. అసలు ప్రార్థన అంటే ఏంటి అనగానే ఏమంటారంటే భగవంతుడికి కష్టాల్లో ఉన్నప్పుడు కోరుకోవడమే అదే ప్రార్థన అంటారు. అసలు జీవితాన్నే ప్రార్థనామయంగా చేసుకోవాలి. That is important thing. Sharadamata జీవితంలో మనం చూసామనుకోండి, ఎవ్రీ క్షణం, ప్రతి క్షణం కూడా ఆమె జీవితాన్ని ప్రార్థనామయంగా జీవించి గడిపిన చరిత్ర మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ రామకృష్ణ పరమహంస గారి జీవితం చూసినా సరే అట్లాగే కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ భక్త ప్రహ్లాద జీవితం చూసినా, మీరాబాయి జీవితం చూసినా, వాళ్ళందరి జీవితాలను మనం చూసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ జీవితాలే ప్రార్థనామయంగా గడిపినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఓ మత బోధకుడు ఒక పిల్ల ఒక అమ్మాయిని అడిగాడు అనమాట, ఒక చిన్న అమ్మాయిని, అమ్మ ఈరోజు రాత్రి పడుకునే ముందు ప్రార్థన చేస్తావు కదా, ఏమని ప్రార్థిస్తావు అని అడిగాడు. అంటే చూడండి, అక్కడ సంస్కృతి సంప్రదాయం కూడా ఒట్టి బయటపడుతుంది అనమాట. అంటే పడుకునే ముందు ప్రార్థన చేయాలి, పిల్లలకి నేర్పాలన్నది తల్లిదండ్రులు గమనించాల్సిన విషయం అక్కడ. అప్పుడు వెంటనే ఆ అమ్మాయి ఏంటంటే, ఈరోజు భగవంతుని అడగాల్సిన ఏమీ లేవు కాబట్టి నేను ప్రార్థన చేయను అడిగింది. సో ఇక్కడ అర్థం ఏంటంటే, భగవంతుడు ఏంటంటే ఏదో నాకు కావాల్సినప్పుడు కోరుకోవాలి అనే దానికి ఆ అమ్మాయికి వచ్చిన అర్థం. That may be true, అది కరెక్ట్ అవ్వచ్చు. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే, ఎవరి పరిణతిని అనుసరించి వారి ప్రార్థనలు సాధనలు ఉంటాయి. అంతే కదండి. ఎవరి పరిణతి, వాళ్ళలో ఉన్న ఆధ్యాత్మిక పురోభివృద్ధి, వాళ్ళ మనోస్థాయిలను బట్టి వాళ్ళ యొక్క ప్రార్థనలు వాళ్ళ యొక్క సాధనలు ఉంటాయి. అంచేత భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధార్థులు అంటే ప్రయోజనాన్ని ఆపేక్షించేవారు, తర్వాత జ్ఞానులు, వీళ్ళు నాలుగు రకాలుగా ఉంటారు. అందులో నాకు జ్ఞానులు అంటే ఒక కొంత ప్రీతి అని చెప్తూ మిగతా వాళ్ళని పక్కకి విడిచిపెట్టలేదు. వాళ్ళు ఏంటంటే ఆపదలో ఉన్నప్పుడు నేను వాళ్ళకి గుర్తొస్తున్నాను కాబట్టి వాళ్ళకే ఒక టైటిల్ ఇచ్చాడు, వాళ్ళు సుకృతులు అన్నాడు. అర్థమవుతుందండి, వాళ్ళేమి తక్కువ అంచనా ఏం వేయలేదు. ఆ జ్ఞానులు అంటే నాకు ఇష్టం, నో డౌట్, కానీ వీళ్ళకు కూడా ఆపదలో ఉన్నప్పుడు అట్లీస్ట్ నేనున్నాననే గుర్తు వచ్చింది కాబట్టి వాళ్ళ సుకృతులు అని వాళ్ళకు సర్టిఫికేట్ కూడా ఇచ్చాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. సో అల్టిమేట్గా అంటే ప్రార్థన అనేది నిజంగా హృదయపూర్వకంగా భగవంతుని మీద నమ్మకము విశ్వాసము కలిగి ఉంటే భగవంతుణ్ణి ఏదైనా అడగొచ్చు అని రామకృష్ణులు చెప్పేవారు. రామకృష్ణులు ఏమనేవారంటే, భగవంతుడు ఎవడయ్యా, మన సొంతవాడు, తల్లిదండ్రుల దగ్గర పిల్లలు మారం చేయరా, అమ్మ చాక్లెట్ కావాలి, అమ్మ పెనగును, అమ్మ పలకగొను అని ఓ మారం చేస్తూ ఉంటారు. సో భగవంతుడు అదేవిధంగా నీకు సర్వస్వం అన్నప్పుడు ఏదైనా మారం చేసే స్థాయికి, అరమరికలు లేకుండా చేసే స్థాయికి వెళ్తాం. అరమరికలు ఉండకూడదు మళ్ళీ. అర్థమవుతుందండి? అరమరికలు అంటే ఏంటి?
ఒకతను ఇద్దరు దారి తప్పుకుపోయారు. తప్పుకుపోయి పడవలో తప్పుకుపోయి ఎలా వెళ్ళాలో, ఎటువైపు వెళ్ళాలో, ఎటువైపు ఒడ్డు వస్తుందో తెలియకుండా ఉంది. అప్పుడు వెంటనే ఒకడు ఏమన్నాడంటే, అందులో ఒకడు తాగుబోతు అనమాట, భగవంతుడా మాకు దారిని చూపించు, దారి చూపిస్తే నేను తాగడం మానేస్తాను అన్నాడు. వెంటనే ఇంకొకడు ఏమన్నాడంటే, ఎందుకు అంతవరకు పోతావు, చూడు ఇంకో పడవ వస్తుంది, ఆ పడవలో దూకేసి వెళ్ళిపోతుంది అని చెప్పాడు అనమాట. అర్థమవుతుందండి? నువ్వు నా నువ్వు నన్ను రక్షిస్తే నేను తాగుడు మానేస్తాను అనగానే వెంటనే ఇంకొకటి సలహా, ఉచిత ఉచిత సలహా ఒకటి ఇచ్చేసాడు అనమాట. ఏమన్నాడంటే, ఎందుకు అంతవరకు పోతావు, తాగుడు మానేయడం వరకు ఎందుకు, ఇంకో పడవ వస్తుంది కదా, ఆ పడవలో దూకేసి ప్రాణం రక్షించుకోవచ్చు, అంతవరకు పోవాలి. అంటే ఎంత అరమరికలు ఉన్నాయి ఇందులో ఈ ప్రార్థనలోనూ. అర్థమవుతుందండి? సో భగవంతుడు నన్ను రక్షించు, నేను మద్యం మానేస్తాను అనగానే ఇది అంతవరకు పోవక్కర్లేదు. అంటే ఏంటి, ఆలోచన మనసులో పరిపక్వత స్థాయి ఎలా ఉందో ఒకసారి ఆలోచించండి. లోపల ఒక గడబడి ఉందని అర్థమవుతుంది అనమాట. అలా ఉంటే ప్రార్థన ఫలించదు. తర్వాత ప్రార్థన చేసే ప్రతి మనం చేసే ప్రతి ప్రార్థన ఫలిస్తుందా, అది ఒక పెద్ద క్వశ్చన్, థౌజండ్ డాలర్ క్వశ్చన్ అనమాట. ఫలించకపోవచ్చు ఫలించకపోవచ్చు. డస్ it mean that ఫలించలేదంటే భగవంతుడు మన మీద కరుణ కురిపించలేదు, లేకపోతే భగవంతుడు మన చిన్న చూపు చూసేది అంటామా? కాదు. అర్థమవుతుందంటే మనం ప్రిపేర్ అవ్వకుండా ప్రార్థించామని అర్థం. We have not prepared. మనం భగవంతుడిని ప్రార్థించే ముందు మనం ప్రిపేర్ అవ్వలేదని మనకు అర్థమవుతుంది. ఒక ఆయన, ఒక కురు వృద్ధుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన కటిక దారిద్ర్యంలో ఉన్నాడు, ఇంకా పని చేసుకోలేని స్థితిలో ఉన్నాడు. భగవంతుని ప్రార్థించాడు, ఇప్పుడు నేను చాలా వృద్ధుడిని అయిపోయాను, ఇప్పుడు నేను కూలీ నాలా చేసుకుని నేను బ్రతకలేను, అంచేత ఏదైనా ఒక లాటరీలో ఒక లక్ష రూపాయలు నువ్వు గెలిపించేలాగా నువ్వు ఏదో చెయ్యి అని భగవంతుడిని ప్రార్థించాడు. రెండో రోజు కూడా తీవ్రంగా ప్రార్థించాడు. రెండో రోజు కూడా ఏమీ లాటరీ తగలడం కానీ ఏమి కానీ అవ్వలేదన్నమాట. మూడో రోజు కూడా ప్రార్థించాడు, ఏం చేస్తున్నా భగవంతుడా, నేను ఇప్పుడు కూలీ నాలా చేసుకోలేను, కొంత అట్లీస్ట్ ఒక లక్ష రూపాయలు లాటరీలో తగిలితే కనుక దాన్ని డబ్బులు వేసుకు ఇంట్రెస్ట్ తిని బతుకుతాను, జీవితం సాగిస్తాను అన్నాడు. వెంటనే ఒక అశరీరవాణి వినిపించింది. ఏమని వినిపించింది? ముందు లాటరీ టికెట్ కొనవయ్యా, తర్వాత కదా నేను చేసేది అన్నాడు అనమాట. లాటరీ టికెట్ కొనాలి ఫస్ట్, లాటరీ టికెట్ కొన్న తర్వాత లాటరీ రావడం అన్నది చేస్తాను. అదేవిధంగా భగవంతుని ప్రార్థించే ముందు భగవంతుని ఇచ్చే మేరకు నడుచుకునేలాగా నేను ఉంటాను అని you have to prepare your mind. అదండి అక్కడ అక్కడ చిన్న లిటిక్ ఉందన్నమాట, దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? భగవంతుని ప్రార్థించే ముందు భగవంతుడు ఏదిచ్చినా భగవంతుని యొక్క వరణాన్ని ప్రసాదంగా తీసుకుంటాను. That may not be మనం కోరుకున్నట్టుగా జరగకపోవచ్చు కూడా, ఎందుకంటే భగవంతుడు తెలుసు. నేను ఇలా కావాలనుకుంటున్నాను అని అనుకుంటే మనం అనుకుంటే భగవంతుడి కంటే మనం తెలివైన వాడు అనుకుంటాం. మనం తెలివైన, భగవంతుడు మనకంటే తెలివైన వాడు కాబట్టి మనకి కావాల్సింది ఈ సమయంలో అది అవసరమా లేదా గుర్తించిస్తాడు. ఆ గుర్తించి ఇచ్చిన దానికి బద్దులమై ఎస్ భగవంతుడు నాకు ఇదే ఇచ్చాడు, భగవంతుడు ఇచ్చే ప్రకారం జరుగుగాక అని తను ఏదిచ్చినా యాక్సెప్ట్, అంగీకరించే స్థాయికి వెళ్ళడం అనేది ప్రార్థన ఫలించినట్లు లెక్క. అదండి ఇక్కడ చాలామంది అంటారమ్మా, నేను భగవంతుడి మఠానికి ఎన్ని రోజుల నుంచి వస్తున్నానండి, ప్రార్థిస్తున్నాము కానీ ఏమి అవ్వట్లేదేంటండి అంటారన్నమాట. కానీ ప్రార్థించారు, కానీ మీ ప్రార్థన సఫలం కాకుండా ఉండ సఫలం అవ్వలేదంటే అర్థం ఏంటంటే there is something, భగవంతుడు ఒక ప్లాను, ఒక పద్ధతి, ఒక ప్రకారంగా వెళ్తున్నాడు అని అర్థం. మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలన్నమాట. మీరు భగవంతుని ప్రార్థన, భగవంతుడు ఇచ్చేదాన్ని ఇచ్చే మేరకు నేను బద్ధుడినై ఉంటాను, భగవంతుడు ఇచ్చే నెరవేరుగాక అని మెంటల్గా మీరు ప్రిపేర్ అవ్వాలి. You have to wait, wait చేయాలన్నమాట. ఆ నిరీక్షణ ఎందుకోసం అనేది ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. అర్థమవుతుందండి? ఇన్ని సంవత్సరాలు నిరీక్షించాను ఎందుకోసం అంటే ఇప్పుడు తెలీదు. ఆ ప్రార్థన ఆ ప్రార్థన సఫలం అయిన తర్వాత ఈ నిరీక్షణ ఎందుకొరకే అని తెలుస్తుంది అనమాట. That's all. తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో భగవంతుని మనం ప్రార్థించకుండానే మనకి మంచి జరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మీరు తెలివైన వాళ్ళ, భగవంతుడు తెలివైన వాడా చెప్పండి? అర్థమవుతుందా? ఎందుకంటే భగవంతుడు భగవంతుడు ఏం చేశాడంటే ఈ శరీరంలో ఈ సమయంలో ఇతనికి అవసరం అని ఇచ్చేసాడు అంతే. మనం సపోజ్ కారులో వేగంగా పోతున్నాము, యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ప్ర ఆ సమయంలో చాలా తక్కువ మంది భగవంతుని గుర్తు తెచ్చుకుంటారు, ఎందుకంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉంటా ఉంటారు. ఆ సమయంలో భగవంతుడు ఏదో విధంగా రక్షిస్తాడు మనల్ని. అర్థమవుతుందండి? ఆ విధంగా రక్షించడం అనేది ఎట్లాగంటే భగవంతుడు yes now I have to protect him అని మన ఆపదకి అడ్డుగా ఉండే చేస్తూ ఉంటాడు అనమాట. రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. అంచేది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆపదలో దైవం రావడం కూడా అది కూడా భగవత్ అది సుకృతమే అనమాట. ఆ సుకృతాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రార్థనకి అత్యవసరమైనది ఏంటంటే విశ్వాసం. It's a very very important thing. విశ్వాసం అనేది అంటే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నాకు ఇంక వేరే వాళ్ళు ఎవరిని నేను పోయి అడగలేను, నువ్వే నాకు శరణం. ఇందాక భీతిహరానంద స్వామి చెప్పారు, Swami vivekananda కంపోజ్ చేసిన హోం రీమృతం, త్వమేవ శరణం మమ దీన బంధు, నువ్వే నాకు శరణము. గజేంద్ర మోక్షంలో నువ్వు నీవు తప్ప నాకు ఇంక అన్యమైనది లేదు అని గజేంద్రుడు ప్రార్థించిన తర్వాత విష్ణువు వచ్చి తన సంకటం నుంచి విడిపించాడు. నీవే తప్ప ఇతపరం బెరుగునే అని ప్రార్థించాడు అనమాట. ఆ ఆ స్థాయికి వెళ్ళాలి. ఆ స్థాయికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు వచ్చి తీరతాడు. ఇది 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 విశ్వజనీయ సత్యం, యూనివర్సల్ ట్రూత్ అనమాట. భక్త ప్రహ్లాద, మీరాబాయి వీళ్ళ జీవితాల్లో చూసినప్పుడు అంటే భగవంతుడు వాళ్ళని ఏ విధంగా రక్షించాడు అనే దానికి చరిత్రలో కోకొల్లలు examples. So you cannot deny this.
కానీ విశ్వాసం అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది ఆధ్యాత్మిక జీవితంలో కదండి. ఈ ఈ వ్యవహారిక జీవితం నడిచిపోవాలని కూడా విశ్వాసం మీద బేస్ అయి ఉంటుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్యన విశ్వాసం, తర్వాత పిల్లలు అమ్మ మీద విశ్వాసం, తర్వాత మనం వేసిన డబ్బు బ్యాంకు వాడి మీద బ్యాంకు వాడి మీద విశ్వాసం, అంతా విశ్వాసం మీద నడుస్తుంది ఈ భూమి అంతా కూడా. అర్థమవుతుందండి? విశ్వాసం లేకపోతే బ్యాంకులో ఎందుకు డబ్బు వేస్తాం, వాడి మీద విశ్వాసం లేకపోతే? అర్థమవుతుందండి? కుటుంబంలో నలుగురు కలిసి జీవించాలన్నా అమ్మ మీద కొడుకు, భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి విశ్వాసం ఉండాలి, లేకపోతే కొంప కొల్లేరైపోతూ ఉంటుంది. సో అంతా విశ్వాసం మీదే నడుస్తుంది అనమాట. సో విశ్వాసం అనేది భగవత్ ప్రార్థనలో విశ్వాసం అనేది చాలా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇంకా ఇందా ఇందాక చెప్పాను చూసారండి, భగవంతుని ప్రార్థించే ముందు ఆ ముందు మనం ప్రిపేర్ అవ్వాలి. భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను కరెక్టే, నాకు ఇది కావాలని ప్రార్థిస్తున్నాను, లేకపోతే నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కించమని ప్రార్థిస్తున్నాను, కానీ భగవంతుడు ఏ విధంగా ఆలోచిస్తున్నాడో అంచేత భగవంతుని అనుగ్రహం మేరకే నేను నడుచుకుంటాను అని మనం మెంటల్గా ప్రిపేర్ అవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రార్థన ఎప్పుడు, ప్రార్థన ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన యొక్క ఆవశ్యకత ఏంటి అన్న దానికి ఒక చిన్న ఇది ఉంది. ఇప్పుడు మనసు ఉందనుకోండి, మనసే కదా అన్నింటికీ మూలం. మనస్సులో మనసు అనే దాన్ని పాలతో కంపేర్ చేసామనుకోండి, పాలుతో పోల్చినప్పుడు ఈ మనసు గనక ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలిందనుకోండి, పాలు నీళ్లతో కలిసిపోయినప్పుడు ఏమవుద్దంటే పాలు నీళ్లు మిక్స్ అయిపోయి డైల్యూట్ అయిపోతాయి, పాల యొక్క చిక్కతనం పోతుంది. అదేవిధంగా మనసు అనేది ప్రాపంచికతలో మునిగిపోయినప్పుడు దానికి ప్రాపంచికత అనేది అంటుకుపోద్ది. అర్థమవుతుందా? అదే పాలని చక్కగా తోడు పెట్టి, కాచి తోడు పెట్టి చిలికిన తర్వాత వెన్న తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు అదేవిధంగా మనసుని కనుక ప్రాపంచికతలో మునిగి మునిగిపోకుండా చూసుకుంటూ ఏ విధంగా అయితే మనసుని పక్కన పెట్టి ఏకాంత ప్రదేశంలో లేకపోతే భగవంతుని చేయడం వల్ల భగవత్ ప్రార్థనలు భగవంతుని ప్రార్థనలు పక్కన పెట్టండి, ఓ ధ్యానము జపము ఇవన్నీ చేయడం వల్ల మనసులో ఒక జ్ఞానం అనేది ఉదయిస్తుంది. అర్థమవుతుందండి? ఆ ఉదయించిన జ్ఞానంతో ప్రాపంచిక జీవితంలో ఉన్నా సరే ప్రాపంచికత అంటుకోదు. ఏ విధంగా అయితే పాలును ఒక కాచి ఒక ఒక పక్కన పెట్టి తోడు వేసి ఆ వెన్నను ఏదైతే తీసామో ఆ వెన్న నీటిలో ఉన్న, రామకృష్ణులు చెప్తారు ఉపమానం, ఆ వెన్నను నీటిలో వేసామనుకోండి నీటిలో మునిగిపోదు, నీటిలో తేలుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా మనస్సుని ఆధ్యాత్మికంగా సమాయత్తం చేసి ఆ సమాయత్తపరచిన మనసుని గనక మనము దానిలో ఒక జ్ఞానం ఉదయించినప్పుడు ఆ జ్ఞానంతో ఈ మనసు ప్రాపంచిక విషయాల్లో ఉన్నప్పటికీ కూడా ఆ ప్రాపంచిక విషయాలు అంటుకోకుండా మనసు ఆధ్యాత్మిక జీవితం వైపు పరుగులు పెడుతూ ఉంటుంది అనమాట. ఆ స్టేజ్కి వెళ్ళే వరకు ప్రార్థన చాలా అవసరం.
అది పాయింట్ నేను చెప్పాల్సింది. అంటే మనసు ప్రాపంచికత, మనిషి ప్రాపంచిక జీవితంలో గడుపుతున్నప్పటికీ కూడా ప్రాపంచికత అంటుకోకుండా ఉండాలి అంటే ఆ స్థాయికి వెళ్ళాలంటే ఆ స్థాయికి వెళ్ళే వరకు ప్రార్థన చాలా సహాయకారిగా ఉంటుంది. ఇంకొక చిన్న టెక్నిక్ ఏంటంటే, మాకు సీనియర్ స్వామీజీస్ చెప్పింది ఏంటంటే, ప్రతిరోజు ఉపాసన చేసే వాళ్ళ విషయం గురించి వద్దాం. ప్రతిరోజు ఉపాసన చేస్తాము, మన జపం చేస్తాము, ధ్యానం చేస్తాము. కానీ ఇది ఒక్కరోజు ఒకవేళ మనసు బాగోక ఒక ధ్యానం కానీ జపం జపం కానీ చేయలేకపోయామనుకోండి, ఆ రోజు ఇంటెన్స్ ప్రేయర్ భగవంతుని ప్రార్థించిన తరువాత మీరు ప్రతిరోజు జపధ్యానాలు చేసిన తర్వాత మీకు ఏదైతే ఒక ఆనందము, ఒక విధమైన శాంతి, ఒక విధమైన తేలికపాటి తత్వం కలుగుతుందో, మీరు పది నిమిషాలు ప్రార్థన చేయడం వల్ల కూడా అదే అనుభూతిని పొందుతారు డెఫినెట్గా. That's all. అంటే పది నిమిషాలు ఏమి ప్రార్థన చేస్తామండి? ఇదొకటి మళ్ళీ ఒక పాయింట్ అనమాట. ఏం చేస్తామండి? ఎంత లిస్ట్ మాత్రం చెప్తాం భగవంతుడికి. ఇప్పుడు సోనో విజన్లో ఉన్న షోరూంలో నేను నీకు కోరమా, లేకపోతే జాయ్ అలుకాస్లో ఉన్న నగలో నటరా కోరమా, ఏం కోరతాం అంటే, కోరడం అంటే ప్రార్థన అంటే అది కాదనమాట. భగవంతుని ప్రార్థన అంటే సంభాషణ. భగవంతుడితో ఏదైనా ముచ్చటించవచ్చు, మీ ఇష్టం, ఎందుకంటే ఆయన వింటాడు. ఏమని ముచ్చటించవచ్చు? ఈరోజు ప్రార్థన అంటే ఎలా ముచ్చటించవచ్చు? సో నువ్వెంత కరుణామూర్తివయ్యా, మాకు ఈరోజు సత్సంగంలో కూర్చొని ఈ ప్రార్థన ఎలా చేయాలి, నామ సంకీర్తన ఎలా చేయాలో తెలుసుకున్న భాగ్యం కల్పించేవయ్యా, ఇలా ముచ్చటించడమే ప్రార్థన అంతే. That's all. అంతేగాని ప్రతిరోజు చిట్టాపోతు చదివేసి ఇది కావాలి అది కావాలి అది కావాలి చదవడం ప్రార్థన కాదు. ఒక ప్రార్థన అవ్వచ్చు, కానీ నిజంగా ఒక ఆధ్యాత్మిక సాధనగా ప్రార్థనను మలుచుకోదలిస్తే this is what the prayer. అర్థమవుతుందా? సో ఎంతోమంది Hyderabad నగరంలో ఎంతోమంది ప్రాపంచిక జీవితంలో కట్టు కొట్టుమిట్టాడుతుంటే మమ్మల్ని మాత్రం రామకృష్ణ మఠాన్ని తీసుకెళ్ళి మమ్మల్ని ఇలా ప్రోగ్రామ్స్లో అటెండ్ అయ్యేటట్టు చేసి మాకు కొద్దిపాటి శాంతిని ఆనందాన్ని కలిగిస్తున్నావయ్యా, నీకు కృపను నీ కృపను ఏమైనా వర్ణించనయ్యా చెప్పడం కూడా ప్రార్థనే. ఇంకొకటి ఏమీ కాదు, ఎన్ని చిట్కాలు చెప్పినా మనకే బోరు కొట్టేస్తుందండి చెప్తున్నాను. మీరు రోజు ఇది ఇది అడగడం మొదలు పెట్టారనుకోండి, ఎన్ని అడుగుతాం భగవంతుడిని అని మనకే చికాగేస్తాం. ఇది ప్రార్థన అంటే. సో ఈ గో ఆన్ స్పీకింగ్. భగవంతుడు ఏంటంటే ప్రార్థన మూడు స్థాయిల్లో ఉంటుంది. మొదటి స్థాయి ఎట్లా ఉంటుంది అంటే భగవంతుడికి మనం వర్ణిస్తూ ఉంటాం, భగవంతుడు ఓపికగా వింటూ ఉంటాడు. అర్థమవుతుందండి? రెండోది ఏంటంటే భగవంతుడు మనకు ఆన్సర్ చేయడం మొదలు పెడుతుంటాడు, మనం వింటూ ఉంటాం. ఇంకా మూడోది ఇద్దరు పక్కన సైలెంట్ అనమాట. అదే అద్వైత స్థితి అంటే ఇంకేం ఉండదు అనమాట, నిశ్శబ్దం. రామకృష్ణులు చెప్తూ ఉంటారు, భోజనానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ హడావిడి మొదలవుతూ ఉంటుంది, తర్వాత మజ్జిగన్నం వచ్చేటప్పుడు జుర్రు జుర్రు మన సౌండ్లు వస్తూ ఉంటాయి. ఇంకా తిన్న తర్వాత అందరూ కూడా ఏంటంటే నిద్రలోకి పోతారు, సుషుప్తి అనమాట, ఇంకేం ఉండదు అంతే, that's all. So అదేవిధంగా ఫస్ట్ భగవంతుడిని ఆతృతతో మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నప్పుడు భగవంతుడు వింటాడు ఖచ్చితంగా.
తర్వాత మనం వింటాము, భగవంతుడు చెప్తూ ఉంటాడు. ఇదన్నమాట communication. This is the dialogue between God and you. ప్రార్థన అంటే అది. తర్వాత ఏమవుతుందంటే ఇద్దరూ సైలెంట్గా అనమాట. ఎందుకంటే అక్కడ ఇద్దరు ఉండరు, ఒకళ్ళే ఉంటారు. ఇంకా అద్వైతం అంటే అదే కదండి, there is no one. Devotee లేరు, భగవంతుడు, జీవుడు దేవుడు వేరు కాదంతే. అప్పుడు అప్పుడు ఒకళ్ళే ఉంటారు, అప్పుడు సైలెంట్ అనమాట. ఇంకేం సంభాషణ ఏమి ఉండదు, నో ట్రాన్స్మిషన్ ఉండదు. సో ఆ విధంగా ఆ స్థాయికి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ స్థాయికి వెళ్ళే వరకు ప్రార్థన అనేది సహాయకారిగా ఉంటుంది జీవితంలో దేనికైనా సరే. అంచేతే హిందూ సంప్రదాయంలో ఒక దేవుడి గదికి ఎంత ప్రాధాన్యత ఇస్తారంటే, ఇంట్లో గృహప్రవేశం చేసినా సరే ఫస్ట్ దేవుడి ఫోటో పెట్టేస్తూ ఉంటారు. ఎందుకు పెడతారనుకున్నారు? జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో ఉంటాయి అన్నమాట. ఆ కష్టాలని అన్బర్డెన్, ఆ కష్టాలని మనం విప్పి భగవంతుడికి చెప్పడం కోసం ఒక దేవుడి గదిని ఏర్పాటు చేసుకోవడంలో అంతరార్థం కూడా ఇదే అనమాట. పుట్టెడు కష్టాలు ఉంటాయి, చెప్పుకోవడానికి ఎవరికి ఎవరికి చెప్పుకుంటామో తెలియదు. వెళ్ళి కాసేపు భగవంతుడి పూజా మందిరంలోకి వెళ్ళి ఆ పుట్టెడు కష్టాలను భగవంతుడికి చెప్పుకుంటూ వల్ల ఏమవుద్దంటే మనస్సు తేలిక పడుతుంది. అది హిందూ సంప్రదాయంలో పూజాగతికి ఇచ్చిన ప్రాముఖ్యత అట్లాంటిది. భగవంతుడి ముందు ఏది మీకు ఏ కష్టం అన్నా మనం చెప్పేసుకుంటాం. అంచేత రామకృష్ణులు ఏం చేశారంటే భగవంతుడికి భక్తునికి మధ్య ఉన్న అనుసంధానాన్ని తగ్గించేసి you go and pray whatever you want. Swami Vivekananda వచ్చి అడిగారు, నాకు ఇది నా పరిస్థితి ఇది అన్నారు. అప్పుడు Swami vivekananda యొక్క మెచ్యూరిటీ ఆఫ్ మైండ్, ఆ మనో పరిపక్వత స్థితి ఆయన ఏమీ అడగలేకపోయారు అని భక్తి జ్ఞాన వైరాగ్యాలే కోరుకున్నారు. అది వేరే విషయం. కాబట్టి శ్రీరామకృష్ణులు చెప్పారు అన్నమాట, you go and pray అన్నారు. అంచేతే ఆధ్యాత్మిక సంప్రదాయంలో కూడా, భారతీయ హిందూ శాస్త్రంలో కూడా పూజా గదికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇచ్చారు, ప్రార్థనకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే మనలో ఉన్న సుఖదుఖాలని, కష్ట నష్టాలని, లేకపోతే మనసులో ఏమన్నా ఏమన్నా ఉంటే వాటిని భగవంతుడి ముందు వెళ్ళబోసుకుంటే ఏమవుతుందంటే మనం తేలికగా అవుతాం. దానికోసమే ప్రార్థన అని చెప్పారు. ఆ స్థాయికి వెళ్ళాల్సిందే ప్రార్థన అదే అనమాట. Not that ఏదో ఒక చిట్టాపొద్దును చదివేయడం కాదు. చిట్టాపొద్దు చదవచ్చు అవసరం అనుకుంటే, భగవంతుడు నిజంగా ఈ చిట్టాపొద్దు ఉన్న ఇందులో కొన్ని విషయాలు భగవంతుడు గ్రాంట్ చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు వాటిని అనుగ్రహిస్తాడు, అందులో సందేహమే లేదు. కానీ ఎన్ని రోజులు చదువుతూ ఉంటాం, జీవితమే ప్రార్థనామయంగా మార్చుకోవాలని శారదామాత చెప్తున్నప్పుడు లిస్టు చదవలేం కదా. ఒకటి చదువుతాం, రెండు చదువుతాం, రెండు అవసరం అవుతాయి, మూడు అవసరం అవుతాయి, వందల కొద్దీ అవసరం అవ్వవు కదా. సో అంచేత ఏం చేయాలంటే జీవితాన్ని ప్రార్థనామయంగా చేసుకోవాలంటే జీవితంలో జరిగే ప్రతి సంభాషణని కూడా భగవంతుడికి చెప్పుకోవడమే ఒక ప్రార్థనామయ జీవితం. మాకు చిన్నప్పుడు నేర్పిస్తూ ఉండేవారు, ఈరోజు కాలేజీకి వెళ్తుంటే భగవంతుడికి వెళ్ళి చెప్పరా కాలేజీకి వెళ్తున్నామని చెప్పేవారు అనమాట. కాలేజీకి వెళ్తా ఒక మనకు అనిపిస్తూ ఉంటుంది, ఆయనకి ఎందుకండి కాలేజీ గొడవలు అనిపిస్తూ ఉంటుంది. అది కాదనమాట, ఒక అనుగ్రహాన్ని కోరడం అనమాట. భగవంతుడి అనుగ్రహాన్ని కాలేజీకి వెళ్ళే ముందు పిల్ల భగవంతుడి అనుగ్రహాన్ని కోరడం. మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత రిపోర్ట్ చేయాలి, ఈరోజు కాలేజీకి వెళ్ళొచ్చేసాను నాన్న, ఈరోజు కాలేజీలో ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది చెప్పుకోవడం ప్రారంభించడం అనుకోండి, ఇంక రోజంతా ప్రార్థన కాదు, ఆ ప్రార్థన Itself is transformed into meditation. ఇంకా ప్రార్థనే ధ్యానంగా అయిపోద్ది మీకు. అందుకని ముందే చెప్పాను, ఏ రోజైనా మనసు బాగాలేక ఒక జపం కానీ ధ్యానం కానీ చేయలేకపోతే మీరు ఒక పది నిమిషాల పాటు భగవంతుని ప్రార్థించడం వల్ల, మీరు జపధ్యానాలు చేయడం వల్ల మీ మనసులో ఏ విధమైన ప్రశాంతత ఆనందం కలుగుతుందో అదే ప్రశాంతత అదే ఆనందం ఈ ప్రార్థన వల్ల కలుగుతుంది. ఇది జగమెరిగని సత్యం అనమాట, అందరికీ తెలిసిందన్నమాట. ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు మీరు అందరూ కూడా. అంటే ప్రార్థన అంటే లిస్టు చదవడం కాదు, లిస్టు ఉండదు, బోరు కొట్టేస్తాను. మీకు ఇందాక చెప్పాను చూసారండి, ఎన్ని అడుగుతామో బోరు కొట్టేస్తుంది. కానీ మన భావాలను పంచుకోవడం, సో మన భావాలను ఏ విధంగా పంచుకోవచ్చు చెప్పాను, ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. ఈరోజు ఇక్కడ జరిగిన ఒక సంభాషణ మనం చెప్పొచ్చు. ఎంత అనుగ్రహం మా మీద, నీకు ఎంత అనుగ్రహం లేకపోతే మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి ఈ ఈ ప్రార్థన గురించి తెలిసేటట్లు చేసి మమ్మల్ని అందరినీ నామ సంకీర్తనలో కూర్చోబెట్టి చేసావంటే is it not his grace? ఆయన అనుగ్రహం కాదా చెప్పండి? ఇదే ప్రార్థన అంటే. ఆ అనుగ్రహాన్ని ఆయనకి చెప్పడమే ప్రార్థన అంటే. అలా ప్రార్థించడం, అలాగ సంభాషించడం, ప్రార్థన అంటే సంభాషణ అనమాట. భగవంతుడికి మీకు మధ్యన సంభాషణ, ఆ సంభాషణ అలా కొనసాగించుకోవడమే ప్రార్థన అంటే. సో ఆ విధంగా చేయడం వల్ల ఏమవుద్దంటే, ఇంకొకటి ప్రార్థనలో ఉత్కృష్టమైన స్థాయి ఏంటంటేనండి, సాధారణంగా ప్రార్థన ఎందుకు చేస్తాము? నా దగ్గర పలానాది లేదు, నా దగ్గర ఉంటే బాగుండు, భగవంతుడు నాకు అనుగ్రహించు అని ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే ప్రా ప్రాథమిక స్థాయిలో ప్రార్థన అట్లాగా ఉంటుంది. తర్వాత ఆధ్యాత్మిక స్థాయిలో మీ స్థాయి, మీ మనోపరిపక్వత స్థాయి పెరిగేటప్పుడు ఏమవుతుందంటే, భగవంతుడు నాకు నాకేం వద్దు, నువ్వు తప్ప నాకేం వద్దు అంటే త్వమేవ శరణం మమ దీన బంధు, ఇంకేమో జానామి తత్వం నహి దేశకేంద్ర కింతే స్వరూపం కిము భావజాతం. నీ స్వరూపం ఏంటో తెలీదు, కింతే స్వరూపం కిము భావజాతం, అసలు నీ స్వరూపం ఏంటో తెలీదు, నీ భావం ఏంటో తెలీదు. హే రామకృష్ణ త్వయి భక్తిహీనే, నేను భక్తిహీనుణ్ణి రామకృష్ణ, కృపాకటాక్షం కురుదేవ నిత్యం. సో నా మీద నీ కృపాకటాక్షాలను ప్రసరించు అని చెప్తాం అన్నమాట. అది ఉత్కృష్టమైన ప్రార్థన. ప్రతిరోజు ప్రార్థన, ఈవెన్ ప్రతి శ్లోకం కూడా ప్రార్థనే. నజానామి పుణ్యం నజానామి దానం, నాకు పుణ్యం ఏంటో తెలియదు, పాపం ఏంటో తెలియదు, ధర్మం ఏంటో తెలియదు, యాగం అంటే ఏంటో తెలియదు, యజ్ఞం అంటే ఏం తెలియదు. సో గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని, నువ్వు ఓ భవాని, నువ్వే నాకు శరణం. ప్రతిదీ ప్రార్థనే. సో రోజు ప్రార్థన చేస్తానంటాం సాయంకాలం, ఓ ఓం హ్రీం నృత్తం దాకా స్వామి చెప్పారు, ఓం హ్రీం నృత్తం త్వమ చెల్లో గురించి త్వమేవ శరణం మమ దీన బంధు, నువ్వే తస్మాత్ త్వమేవ శరణం. అంచేత ప్రార్థన ఎలా చేయలేదు కూడా రాలేదు. నా ప్రార్థన, నేను చేసే ప్రార్థన అంటే పెదవులు మించి చెప్తున్నానే తప్ప హృదయం నుంచి పలకలేకపోతున్నాను, హృదయపూర్వకంగా పలకలేకపోతున్నాను. ఏదో పెదవుల నుంచి ప్రార్థన చెప్తున్నాను తప్ప హృదయపూర్వకంగా పలకడం ప్రార్థన వచ్చినప్పుడు భగవంతుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడని నమ్మకం విశ్వాసం కలిగినప్పుడు ఖచ్చితంగా ప్రార్థన తీరుతుంది. కానీ కానీ ఆ స్థాయికి నేను వెళ్ళలేకపోతున్నాను కాబట్టి సో నేను హృదయం నుంచి ప్రార్థించలేకపోతున్నాను. ఓ ప్రభు, అంచేత అలాగా ప్రార్థించేలాగా నాకు శక్తినివ్వయ్యా, భక్తినివ్వయ్యా, శ్రద్ధనివ్వయ్యా, నమ్మకాన్ని ఇవ్వయ్యా, విశ్వాసాన్ని ఇవ్వడం అయ్యా అని ప్రార్థించడం చూడండి. ఆ పరిపక్వత యొక్క స్థాయి ఎలాగుందో చూడండి. ఇప్పటివరకు ఏం ప్రార్థించాము? అది ఇవి, ఆ నగలు ఇవి, వడ్డాణం ఇవి, ఇది ఇవి, ఇది ఇవి అని ప్రార్థించాము. కానీ ఆ ప్రార్థన నా జీవితానికి ఒక మంచిని చేకూరుస్తుంది, ఓకే జీవితంలో ఒక వస్తువును పొందగలిగేనే తప్ప అసలైన వస్తువు ఉన్నది పొందాల్సింది, ఆ పొందాల్సిన వస్తువు కోసం నేను చేసే ప్రార్థన ఏదైతే ఉందో అది అంత శ్రద్ధతో చేయలేకపోతున్నాను అంచేత ఆ శ్రద్ధతో చేసేలాగా, నమ్మికతో చేసేలాగా, హృదయపూర్వకంగా చేసేలాగా ఇవ్వయ్యా, అనుగ్రహించవయ్యా అనేది ఒక ఉత్కృష్టమైన ప్రార్థన. ఇంకా ఏదో లేదు, నాలో ఏదో లేదు అనే భావన కంటే చూడండి, ఆ లేమి భావాన్నే తీసేయడమే భగవంతుని అనుగ్రహం అంటే. What wonderful it is. నాకు ఫలానా వస్తువు లేదు, ఆ లేమి భావాన్ని మన మనసులోంచి తీసేయమని ప్రార్థించడమే. ఒకవేళ భగవంతుడు తీసేస్తే అది భగవంతుని కరుణ, అది భగవంతుని అనుగ్రహం. ఇది లేదు అని తాపత్రయం చెందే కంటే అది లేమి భావాన్ని, అంటే ఆ వస్తువు లేమి లేదు అనే భావాన్ని మనసులోంచి పూర్తిగా తీసేయడమే భగవంతుని అనుగ్రహం కాదా? అవునంటారా కాదంటారా చెప్పండి? ఎందుకంటే లేదు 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 అనుకుని తపన చెంది తాపత్రయం చెంది కంటే భగవంతుడు లేమి భావాన్ని తీసేసేటనుకోండి, ఆయన అనుగ్రహం ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. అది అక్కడ పాయింట్. ఇంకోటి ఇంకా నిజమైన అనుగ్రహం ఏంటంటే ఆధ్యాత్మిక స్థాయిలో ఇంకా పరిపక్వతకు వెళ్ళినప్పుడు మనోదారిద్ర్యం మనసులో ఉంటుందన్నమాట. అయ్యో నాకు ఇది లేదు, అది లేదు, అది లేదు అని. ఆ మనోదారిద్ర్యాన్ని నశింపచేసాడు అనుకోండి భగవంతుడు, ఇంకా ఆ అనుగ్రహానికంటే మరొక అనుగ్రహం ఇంకొకటి ఉందన్నమాట. అది కోరుకోవాల్సింది. ఓకే, అలా కోరుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ఇంపార్టెంట్ చిట్కా ఏంటంటే, ఇప్పుడు భగవంతుని అనుగ్రహం ద్వారా ఏదైనా మనం పొందామనుకోండి, మన జీవితంలో అందరికీ జరుగుతూ ఉంటాయి, ఏదో కోరతాము, భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు కూడా. ఆ ప్రసాదించిన దానికి మనం ఏమనుకుంటామంటే భగవంతుడు ఇచ్చాడు, భగవదత్తం అనే భావన ఉంటుంది కదండి. ఎప్పుడూ మర్చిపోం మనం, ఇది భగవంతుడు నాకు అనుగ్రహించాడు అనుకోండి, భగవదత్తం. ఈ భగవదత్తం అనే భావన దాన్ని వినియోగిస్తున్నప్పుడు మన మనసులో ప్రతిసారి మన మనసులో మెల్లడం వల్ల మనసు పవిత్రం అవుతుందండి. అది అక్కడ ఉన్న చిట్కా అన్నమాట. అర్థమవుతుందండి? భగవంతుడు మనకి ఏదన్నా అనుగ్రహిస్తే ఇది భగవదత్తం అని భావిస్తాను చూసారండి. ఇది భగవంతుడు నాకు ప్రసా దాన్ని వినియోగించడంలో కూడా అది నాకు భగవంతుడు ప్రసాదించినది అని ప్రతిసారి భగవంతుడు నాకు అనుగ్రహించింది ఇది అని వాడుతున్నప్పుడు, ఆ వస్తువును ఉపయోగిస్తున్నప్పుడు కూడా భగవంతుడు నాకు అనుగ్రహించింది అని మనసులో పదే పదే చెప్పుకోవడం వల్ల ఏమవుద్దంటే మనసు పరిశుద్ధం అవుద్ది. అంటే అప్పటి వరకు మనకున్న సకామ భక్తి, అంటే భక్తి దేనికోసం, ఏదో ఒక వస్తువు కావాలని కోరుకున్నాము. అప్పుడు మనసు మనోనైర్మల్యాన్ని పొందినప్పుడు ఏమవుద్దంటే ఆ సకామ భక్తి కాస్త ఏమవుద్దంటే నిష్కామ భక్తిగా రూపాంతరం చెందుతుంది. ఇది టెక్నిక్ అనమాట. అంటే భగవంతుడు మనకేమన్నా అనుగ్రహించినప్పుడు కూడా అనుగ్రహించిన దాన్ని మర్చిపోకూడదు. ఆహా బావ వచ్చేసింది కదా, నెక్స్ట్ ఇంకో లిస్టు ప్రిపేర్ చేసుకుందాం అనుకోవడం కూడా అనమాట. దీన్ని భగవదత్తంగా భావించి సో ప్రతిసారి ఆ వస్తువుని వినియోగిస్తున్నప్పుడు ఇది భగవదు భగవంత్ దాని మీద భగవాన్ ముద్రపడి ఉంటుంది అన్నమాట. అంచేత వినియోగిస్తున్నప్పుడు భగవంతుని యొక్క కృపని, భగవంతుని యొక్క కరుణని పదే పదే తలచుకుంటూ ఆ వస్తువుని వినియోగిస్తే మనసు పవిత్రమవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనసు పవిత్రమైనప్పుడు అప్పటి వరకు సకామంగా అంటే భక్తి సకామ భక్తిగా ఉన్న భక్తి కాస్త ఏంటంటే మన భక్తి నిష్కామ భక్తిగా రూపాంతరం చెందుతుంది. శ్రీరామకృష్ణుల జీవితంలో మనం క్లియర్గా చూస్తూ ఉంటాం, శారదామాత జీవితంలో కూడా క్లియర్గా చూస్తూ ఉంటాం. ఇవన్నీ విషయాలు కూడా క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. సో అదేవిధంగా ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే చివరగా చివరగా చెప్పాలంటే జీవితంలో ప్రతిదీ కూడా శారదామాత ప్రార్థన అంటే ఏదో ఆపద వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు కాకుండా ఏంటంటే అందరం కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మిక జీవితం ప్రారంభంలో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే దైనందిన జీవితాన్ని ప్రార్థనామయంగా మలుచుకోవడమే చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందండి? ఇదేదో ఒక టైంలో భగవంతుడి దగ్గరికి వెళ్ళి మీకున్న విషయాల్ని అతనితో సంభాషించండి. డజంట్ మీరు ఒకవేళ మీకు ఏమన్నా కావాల్సి వచ్చినా సరే ప్రార్థించండి, కానీ ఆ ప్రార్థించే ముందు మనసుని ప్రిపేర్ చేసుకుని ప్రార్థించాలి. ఇందాక చెప్పాను, ఒక స్టోరీ చెప్పాను సరే అంటే లాటరీ కోరుకున్నాడు, లాటరీకి వెళ్ళి లక్ష రూపాయలు లాటరీ ఇవ్వయ్యా లాటరీ ఇవ్వయ్యా అని ప్రార్థించాడు. భగవంతుడు ఏం చెప్పాడు? ముందు లాటరీ టికెట్ కొనవయ్యా అన్నాడు అనమాట. సో లాటరీ టికెట్ కొన్న తర్వాత లాటరీ వచ్చే ఏర్పాటు భగవంతుడు చేస్తాడు. అదేవిధంగా భగవంతుని ప్రార్థించినప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి ప్రార్థించినప్పుడు you prepare your mind. భగవంతుడు ఏది ఇచ్చినా సరే దాన్ని ప్రసాదంగా తీసుకుంటానని ప్రిపేర్ అయ్యే మైండ్. అప్పుడు ఎలిజిబిలిటీ సాధించిన తర్వాత ఇప్పుడు భగవంతుని ప్రార్థించామనుకోండి, భగవంతుడు మనకు కావాలన్న వస్తువుకి నిరీక్షణ కలిగింది అంటే ఆ నిరీక్షణ కూడా ఏదో ఒక అర్థం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అంచేత జీవితాన్ని జీవితాన్ని అన్నిటికంటే ముఖ్యమైన రామకృష్ణులు చెప్పారన్నమాట, జీవితాన్ని భగవత్ కేంద్రంగా జీవించడం అనేది ఇంపార్టెంట్. ఆ భగవంతుని కేంద్రంగా జీవించడం మొదలుపెట్టామనుకోండి, ప్రార్థన అడుగుతాము. ఎందుకంటే విశ్వాసం అనమాట. విశ్వాసం ఎట్లా ఉంటుందంటే నాకేంటి అనే ఒక విశ్వాసం, భగవంతుడు నాకు తోడు నీడై ఉన్నాడు అన్న విశ్వాసం ఏ ప్రార్థనకైనా దానికి ఆన్సర్ చెప్పేటట్టే చేస్తుంది అనమాట. అంచేత దయచేసి ఇది అలవాటు చేసుకోవాలి. సో ఇళ్లల్లో ప్రార్థనామయ జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఏంటంటే భగవంతుని చిత్రపటం ముందు మనం ప్రతిరోజు మనకున్న కష్ట నష్టాలను చెప్పుకోవడం ద్వారా, సంభాషించడం ద్వారా అదే నిజమైన ప్రార్థన. అంచేతంటే భగవంతుడు నా తోడు నీడై నా సర్వస్వమై ఉన్నప్పుడు నాకు ఏది కావాలో, ఏది మంచో ఏది చెడో భగవంతుడికి తెలుసు అని ఆయన అనుగ్రహం కోసం వేచి చూడడం అనేది, తర్వాత మనసులో లేమి భావాన్ని, నాకు ఇది లేదు అనే భావాన్ని పూర్తిగా తీసేయడం అనేదే ఆ స్థాయికి వెళితే భగవంతుని అనుగ్రహంగా భావించడం అనేది ఈ ప్రార్థన. ఇలాంటి ప్రార్థన మనం అలవరుచుకుని ప్రతిరోజు అనమాట ఏదో ఒక ప్రార్థన చేయొచ్చు. భగవంతుడా ఇది చెప్పాను కదా, ఏది అక్కర్లేదు అనమాట. జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా ప్రార్థనగా మలుచుకోవచ్చు అని చెప్పాను. ఈరోజు ఇక్కడ సమావేశం కూడా మలుచుకోవచ్చు అనమాట. ఎంత భగవంతుడు, ఎంత నీ అనుగ్రహం ఏ పాటిదయ్యా, ఎంత అనుగ్రహం మమ్మల్ని మీద కురిపించావు, మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చావు, భగవంతుడి గురించి ముచ్చటించుకునేటట్లు చేసావు, నీ కరుణ ఎంత, నీ కరుణ అపారం అని అనుకుంటూ ఏంటంటే ఆయన కరుణ గురించి చింతించుకోవడం ప్రా అది కూడా సంభాషణ, సంభాషణ అదే ప్రార్థన. ఆ ప్రార్థన అట్లా చేయగలిగితే ఏంటంటే జీవితంలో ఇబ్బందులు ఉండవు. ఒక ఇబ్బందులు ఉంటాయి, ప్రతి మనిషికి ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు లేవని నేను చెప్పను. కానీ ఏంటంటే ఆ ఇబ్బందులను కూడా భగవంతుని అనుగ్రహంగానే స్వీకరించే స్థాయికి వెళ్తాం. అదే నిజమైన ప్రార్థన.